సో అందుకే
దుంప
దుంపల దగ్గర ఉన్న మట్టిని తీసేస్తున్నారు. మరి ఇక్కడ బాగుంటుంది ఈ మట్టి, నేను చెప్తున్నాను గాయస్.
దుంప తిను.
ఏది మాయా దుంపని ఎందుకు కోసేస్తున్నావు మాయా? అయ్యో మాయ వదిలే మాయా. గాయస్ మట్టిని తవ్వితే దుంప వచ్చింది గాయస్, చూడండి. What a secret మాయా. అది ఈ రోజు ఈ రోజు కాదు మాయా, చిచ్చి తినేస్తున్నాడు గాయస్. ఒకరోజు తవ్వడం హార్వెస్టింగ్ కూడా పెడది కానీ మాయా. ఈ పెద్ద మొక్కలు గాయస్, అది తోతుంటే ఇది వచ్చింది మాయా. అట్లా ఏం చేయకు మాయా, ఈరోజు వద్దు, అది ఒక రోజు హార్వెస్టింగ్ చెప్దాం.
దుంప. ఏ
చూలే వీడియో అలా తీస్తున్నాను కదా. పొడి చేస్తున్నాడు గాయస్, ఏం చేయలేము ఇప్పుడు. ఇగో ఒక దుంప వచ్చింది హార్వెస్టింగ్ చేస్తుంటే. ఒక వీడియో అనుకుంటే ఇంకో వీడియో అవుతుంది. అమ్మ బాగా ఊరింది. అమ్మ మా నాన్న కూడా వచ్చాడు. నానా మా దుంపలు చూడు నాన్న ఎలా ఊరయ్యా. పీకే మొత్తం చెట్టు. నాన్న ఆగు నాన్న. ఒక దుంప వచ్చింది గాయస్. చెట్టు చెట్టే కూల్చా అంతే గాయస్. మోయ నువ్వు కనిపించిపోతున్నావు మాయ. చూడండి గాయస్ ఎంత పొడుగ్గా అంటే ఇది దుంప మొక్క మొత్తం తీయలేదు, ఒక దుంపకే అంత వచ్చిందంటే మేము మొత్తం ఇవన్నీ దుంపలే. అమ్మాయి మొక్క మొత్తం ఎంత పెద్దగా ఉన్నాయి చూసారు గాయస్.
ఇది దుంప మొక్క అంటారు దీన్ని.
ఇది భూ
ఇది ఆకులు కూడా దుంపాకులే. ఇవి. ఇది మట్టే.
ఇంకా తవ్వుతా ఇది ఒకటేనా
ఇది ఇదొకటే గ్రా ఇది ఒకటే. ఇంకా ఇది తినేసిన తర్వాత మళ్ళీ రెండు రోజులు పోయిన తర్వాత తోకొచ్చు.
అనుకోకుండా బయటకు వచ్చింది కాబట్టి ఇలా తీసేస్తారు అంతే.
ఓకే.
ఇవన్నీ ఈ కనిపిస్తున్న మొక్కలు ఏంటో మొక్కలు ఏంటో తెలుసా గైస్? కరపెండలం. సో ఇదొక మాదొక చెట్లు అనమాట. ఇందాక ఒకటి తవ్వుతుంటే దొరికిందని చెప్పాను గైస్. సో అది మొక్క నరకడం ఇష్టం లేక ఆ మొక్క కోసేస్తున్నారు గైస్.
ఈ గాయస్
గైస్ వావ్ ఎంత పెద్దది వచ్చిందో చూడండి గైస్. నా నా చెయ్యి అంత ఉంది.
మా పెరట్లోది
ఇది మా పెరట్లో దుంపలు.
ఇదిగో మొక్క.
సో దీన్ని బాగా కడగాలి. మొత్తం ఈ నీటిలో పడేసేయకూడదు, నాకు కొంచెం బద్ధకం ఎక్కువ అనమాట. ఒకే హ్యాండ్తో తీసుకో. ఒకటి దేవుడి దగ్గర పెట్టి ఇది తెచ్చేసాను. ఇవన్నీ తోమాలి గాయస్.